మన ఎల్లంపేట మున్సిపాలిటీలో పది, ఇరవై నాలుగు, పదకొండవ వార్డు అభ్యర్థులకు మద్దతు తెలపడం కోసం మన ఎంపీ ఈటెల రాజేందర్ గారు రావడం జరిగింది. వారి స్వాగతం తెలుపుతూ ముందుగా మన ఎల్లంపేటలో ఈరోజు అంబేద్కర్ సంఘం నుండి సిఎస్ సుధాకర్ కొమ్మురాజు, సిఎస్ సుధాకర్ కొమ్మురాజు పైన వచ్చి పార్టీలో అన్నగారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడానికి వచ్చారు. వారు సిఎస్ సుధాకర్ కొమ్మురాజు గారు రావాలి. వెంకట్ చాలు, వెంకట్ కాలేదు, వెంకట్ కొమ్మురాజు, సిఎస్ సుధాకర్, యువశక్తి యువజన సంఘం నుండి పాములపర్తి బాలకృష్ణ మరియు వెంకట్ తొందరగా
ఈటెల రాజేందర్ మన సుధాకర్ ను ముందు అన్న మాట్లాడాలని చెప్తుంటూ సీఎం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అవకాశం ఇచ్చినటువంటి ఈటలన్నకి, ముఖ్యంగా మన జగనన్నకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ప్రోత్సహించి ముంగట తీసుకొస్తుంది. అసలు అసలు అనుకోలేదు నా ఇంటికి వస్తాడని. ఒక లీడరు మన ఇంటికి వచ్చినంటే అసలు ఆ లీడర్కు ఉన్న ఒక ఆలోచన ఎటువంటిదో మనం ఆలోచించుకోవాలి. ఆ లీడరు మన అసలు ఇది ఒక నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. ఏ లీడర్ కూడా మన ఊరికి వచ్చి ఇట్లా ఈ ఈ రకంగా ఇంటింటికి వచ్చి ప్రోత్సహించి ఒక మంచి మాటలు చెప్పి పోయే లీడర్ నేను చూడలేదు. కేవలం ఈటలే ఈటలను మాత్రమే చూసిన. ఇది నా అనుభవం. నాకు ఇప్పుడు ఇంచుమించు యాభై ఐదు సంవత్సరాలు. ఈ యాభై ఐదు సంవత్సరాల లోపల నేను ఎవరు చూడలే, కేవలం బీజేపీ నుంచి ఒక ఈటలను మాత్రం చూసి నేను ఎప్పుడు ఈటల వెంబడి ఉంటున్నా అనుకుంటా. అదేవిధంగా జగనన్న, జగనన్న కోసం చెప్పాలి, మనం అందరం తెలుసుకోవాలి. నేను చెప్పిన జగనన్న ఎవరు ఉంటా. అయితే ఎవరికి మంచి కానీ చెడు కానీ దేని కానీ అన్న, అరే ఈటల నేను పోదాం రా, ఏదైనా ఇబ్బంది ఉంటే, అరే ఏదైనా మనం ప్రోగ్రామ్ చేయాలంటే మనం ముంగట్టుంటారా అని చెప్తారు. అసలు అలా నువ్వు ఎందుకు అది చేస్తారని నేను ఒక్కోసారి అనుకుంటుంటే ఈటల నా ఇంటికి వచ్చినాక అర్థమైంది నాకు, ఓహో ఈ లీడర్ లక్షణాలు అన్న దగ్గర ఉంది, అసలు లీడర్ అంటే ఈయననే అనేది ఒక ఆలోచనతో నేను నేను ఈటలన్న కోసం కేవలం ఈ పార్టీలో చేరడం జరుగుతుంది. ముఖ్యంగా మన మోడీ కోసం కూడా ఒక రెండు మాటలు చెప్పాను. నేను నేను ఒక మాదిగా, నన్ను ఎవరు గుర్తించరు. ఈ వెనుకబడిన తర్వాత వారిని గుర్తించి కేవలం మోడీ నన్ను అద్దుకొని, నా కులపాన్ని అద్దుకొని నాకు వర్గీకరణ చేసిండు. అది నేను నమ్ముతున్నా. నన్ను గుర్తుపడతాం లేడు ఇప్పుడు ఈ ఈ దేశంలో నేను గుర్తుపడతాం లేడు. అటువంటి నువ్వు గుర్తించి నాకు వర్గీకరణ చేసిండు. అందు విధంగా కూడా నేను ఇక్కడికి రావడానికి కారణం ఈరోజు అన్న చేతుల మీద నేను బీజేపీలో చేస్తున్నా. ఇంకా నా జన్మలో కూడా నేను వేరే పార్టీకి మారా, ఇది చెప్తున్నా. ఇది నా ఒక ఉపన్యాసం.
కమలం పువ్వు
thanks నా కమలపు గుర్తుకే.
అన్న కాండువా సుధాకర్ సుధాకర్ కొమ్ము రాజు కొమ్ము రాజు సుధాకర్ కొమ్ము రాజు పాములపర్తి బాలకృష్ణ వెంకటేష్ అన్నవారి ఆధ్వర్యంలో వాళ్ళ అందరు కూడా పార్టీలో చేస్తారు. అందరూ మనము రెండు వార్డులను గెలిపించుకొని పది ఇరవై నాలుగు అన్నవారి దగ్గరికి తీసుకెళ్ళాలి. మీరందరూ పూర్తి ప్లీజ్ దిగండి బేట. వెంకట్
సుధాకర్
ఇంకొక ఆయన ఉండు, వెంకటన్న మంచి యంగ్ యంగ్ డైమానిక్ హీరో అన్న ఆయన.
సుధాకర్ అన్న రెండు మాటలే మాట్లాడింది కానీ మాలాంటి వాళ్ళకు ఇంకింత పనిచేసే స్ఫూర్తి నింపినట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఇక్కడ మీ ఊరి పేరే మున్సిపాలిటీ, దీని పేరే ఎల్లంపేట మున్సిపాలిటీ. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు, ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. పదవ వార్డు నుంచి వెళ్ళి సుప్రియా శ్రీనివాస్ గౌడ్, సుప్రియా శ్రీనివాస్ గౌడ్ నమస్కారం చెయ్యి.
ఇరవై నాలుగవ అభ్యర్ వార్డు అభ్యర్థి అర్చనా శ్రీనివాస్ ముదిరాజ్. అదేవిధంగా పదకొండవ వార్డు కొన్ని ఓట్లు ఉన్నట్టున్నాయి. మంజులా రవీందర్, మంజులా రవీందర్, జగన్ గౌడ్ గారు, అదేవిధంగా నందారెడ్డి గారు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. మాకు ఇంకొక మూడు గ్రామాలని, నూతనకల్, అదేవిధంగా లాస్ట్ గ్రామం శ్రీరంగవరం ఉంది. టైం అయిపోతుంది కాబట్టి మొన్న నేను ఇంటింటికి వచ్చి పని చాలామంది ఇంటాను. శ్రీనివాస్ ఒక మాట చెప్పిండు, మొట్టమొదటిసారిగా ఒక దళిత జాతి తన హక్కుల కోసం ముప్పై ఏళ్ళుగా కొట్లాడితే ఆ ఉద్యమాన్ని కానీ ఆ ఆశయాన్ని కానీ ఎవరు నెరవేర్చలేదు. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి ఎల్బీ ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఆ జాతి బిడ్డను అక్కడి తెలుసుకొని ప్రజాస్వామ్య దేశంలో ఒక ఆశయం కోసం ఒక ఆశయం కోసం ఒక జాతి పోరాటం చేస్తుంటే దాన్ని పట్టించుకోకపోవడం అనేది మూర్ఖత్వం, దీన్ని పరిష్కరిస్తా అని చెప్పి ఆ జాతి సమస్యను పరిష్కరించినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. దాది ఎంత ఎంతమంది చనిపోయినో, ఎన్ని సంవత్సరాల ఉద్యమం జరిగిందో అదొక చరిత్ర. రెండే రెండు మాటలు, మల్లారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే, ఆయన వచ్చి మా అభ్యర్థులను గెలిపించమని చెప్తున్నాడు. ఆయనే రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి నా చేతిలో ఏమీ లేదు, నేనేమీ చేయలేను, ఇంకా మూడేళ్ల దాకా నా రావద్దని చెప్పితే మరి రేపు వాళ్ళ కౌన్సిల్ కౌన్సిలర్ ఓటేసి గెలిపిస్తే ఏం పని చేస్తాడు, ఏం పని చేస్తాడు? ఆయన దగ్గర ఏమున్నది? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఆడ కేంద్ర ప్రభుత్వం కాదు. మీరు ఆలోచన చేయండి. నేనంటున్న మాట కాదు, ఆయనే చెప్తాడు. పేరుకే నేను ఎమ్మెల్యేను, కానీ నా చేతిలో ఏమి లేదు. చేతిలో ఏమి లేనందుకు మన ఓటు గెలిపించి మనం ఎందుకు బాధపడాలని నేను అంటున్నా. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్పాల్సిన అక్కర్ లేదు. ఎన్ని మాటలు ఇచ్చిందో, ఎన్నికల ముందు ఇచ్చిన మాటలన్నీ కూడా గింగురు మంటున్నాయి చెవులల్లో. ఇక మర్చిపోయారు, ఈయన ఇయ్యడనుకుంటా నిర్ధారించుకున్నారు. ఈ రేవంత్ రెడ్డి మాటలు చెప్తారు తప్ప చేతలు లేవని చెప్పి నిర్ధారించుకున్నారు. ఒకటే అనుకున్నారుగా, ఓట్ల కోసం సీటు కోసం ఆయన ఎన్నైనా అబద్ధాలు ఆడతారని చెప్పి మీకు అర్థమైంది. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. బోడమల్లప్ప కాకపోయి ఉండి ఉంటే నీకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల వచ్చే వచ్చేది కదా. వయసుతో సంబంధం లేకుండా ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినా లేదా? ఇచ్చిందా మరి? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసిందా? నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు వచ్చిందా? రైతు బంధు రెగ్యులర్ వస్తుందా? చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీ వచ్చిందా? చదువుకున్న పిల్లలకు విద్యా కార్డు ఐదు లక్షల రూపాయలు వచ్చిందా? దళిత బంధు పది లక్షల రూపాయలు వచ్చిందా? గిరిజన బంధు పన్నెండు లక్షల రూపాయలు వచ్చిందా? ఏది రాలే, ఏది రాదు.
ఏది రాదది. ఆయనే అంటాను ఇంకా నా చేతిలో ఏముంది, ఏదో కేసీఆర్ కూడా నాకు లంకె బిందెలు ఉన్నాయనుకో నేను వచ్చినా లంకె బిందెలు లేవు, ఉత్త చేతి ఉత్త చిప్ప చేతికి ఇచ్చినని చెప్పి ఎవరంటాను? ఆయన అంటాడు. నన్ను కోసిన రూపాయలు అంటాడు. జీతాలు ఇవ్వడానికి అప్పు చేస్తున్నాడు. రేపు ఎల్లంపేట మున్సిపాలిటీ ఈ ఇక్కడ రోడ్లు వేయాలన్నా, మోరీలు కట్టాలన్నా, లైట్లు వెలగాలన్నా పైసలు లేవు, పైసలు లేవు. ఒకవేళ ఇది బాగుపడాలంటే పైసలు తెచ్చే కెపాసిటీ, ఇచ్చే కెపాసిటీ నరేంద్ర మోడీ గారికి ఉంది, తెచ్చే కెపాసిటీ నాకున్నది ఇవాళ. కాబట్టి మాకు ఇంకా రెండు ఊళ్ళు ఉన్నాయి. నేను నా మాట కొత్త కాదు, నేను కొత్త కాదు, నీకు ఇక్కడనే ఉంటా, ఇక్కడ పొడులు పొడుల్లో ఉంటా నా ఊరు. కాబట్టి ఏ పని ఉన్నా కూడా చేసే బాధ్యత నాది. రెండు రెండు వార్డులు ఉన్నాయి, ఇద్దరిని కూడా నిండు మనసుతో ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించండి. రేపు ఈ ఎల్లంపేట మున్సిపాలిటీని బాగు చేసే బాధ్యత మా చేతిలో పెట్టమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.